వారు రెండవది వారి విశ్వాసాన్ని వెల్లడిపరుచున్నాడు. అంటే వారు ఎవరి మీద ఆధారపడ్డారో స్తుతించడం మాత్రమే కాదు, ప్రభువుని స్తుతించడానికి క్రైస్తవులు స్తుతిస్తారు, కొన్ని సందర్భాల్లో అన్యులు కూడా స్తుతిస్తారు. వాక్యంలో రాయబడింది, అక్కడక్కడ కుంటివాడు గుడ్డివాడు బాగైనప్పుడు అనేకులు దేవుణ్ణి మహిమపరిచిరని ఉంటది. కానీ అనేకులు నమ్మారు అని ఉండదు అక్కడ. అనేకులు దేవుణ్ణి మహిమపరిచారు, దేవుని స్తోత్రం చెప్పారు. అవునయ్యా మీ దేవుడు చాలా గొప్పోడయ్యా, దేవుని స్తోత్రం అయ్యా అంటారు, అది స్తుతి. కానీ ఆ చివరి భాగంలో ఉన్న మాట ఏంటంటే మా రక్షణకర్త అని దేవుని గురించి వారు సాక్ష్యం ఇస్తున్నారు. అంటే వారు విశ్వసించారు, దేవుని రక్షకునిగా వారు గుర్తించగలిగారు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన భారాలు ఏవైనా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. అయ్యగారు మీకేం భారం ఉందండి, అయ్యగారు మీకేం కష్టం ఉందండి, అయ్యగారు మీకేం ఇబ్బంది ఉందండి అని అనుకోవచ్చు. ఎంత చెట్టుకి అంత గాలి అని ఒక మాట ఉంది. ఎవరి భారము వారికే ఉంటుంది, ఎవరి టెన్షను వారికే ఉంటుంది, ఎవరి కష్టము వారికే ఉంటుంది. చూడండి, డిగ్రీ ఎగ్జామ్ రాసేవాడు ఎంత టెన్షన్ ఫీల్ అవుతాడు? అవుతాడు అవడా? మాట్లాడమ్మా, అవుతాడు. నేను ఒకరోజు ఒక ఇంటికి వెళ్ళాను. ఎల్కేజీ పిల్లగాడు. కొంతమంది చిన్నప్పటి నుంచి పిల్లగాళ్ళు బాగా మాటకారులు ఉంటారు, బాగా యాక్షన్ చేస్తూ ఉంటారు. వాడు చిరుబుర్లు ఆడుతున్నాడు ఇంట్లో. ఏమైందిరా అంటే, అవుకండి అంకుల్ నాకు ఎగ్జామ్ ఉంది అంటున్నాడు. ఎవడు ఎంత ఉన్నాడు? ఉంటే ఉంది లేరంటే, ఉండండి అంకుల్ నాకు తక్కువ వస్తాయి, వాడు వినయ్ గారికి బాగా మార్కులు వస్తున్నాయి అసలే. ఇప్పుడు మీ టెన్షన్ వినయ్ గారిని దాటాలా? చదవలేదారంటే చదివిన కానీ అంకుల్ ఎందుకో టెన్షన్గా ఉంది. అప్పుడే చిన్న చిన్న మాటలు వస్తున్నాయి ఆయనకి. నీకేం టెన్షన్ అంటే ఏందిరా అని మీకు తెలవదా? వాడు నన్ను భలే అడుగుతున్నారు రివర్స్లో. టెన్షన్ అంటే మీకు తెలవదా నన్ను అడుగుతున్నట్టు వాడు. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, డిగ్రీ వాడికి ఎంత టెన్షన్ ఉందో వాడి మైండ్కి తగ్గట్టు, వాడి వయసుకి తగ్గట్టు వాడికి టెన్షన్ ఉంది. ఆ చిన్న పిల్లవాడికి తగిన టెన్షను వాడికి ఉంది. కాబట్టి ఎవరికి భూమి మీద బరువులు బాధ్యతలు లేవు అనుకోకూడదు మనం. ఎవరికి భూమి మీద బరువులు బాధ్యతలు లేవని అనుకోకూడదు. ఎవరి బరువులు, ఎవరి బాధ్యతలు, ఎవరి టెన్షన్లు వారికే ఉన్నాయి. అయితే ఈ రోజున ఇక్కడ ఒకటి గుర్తించాలి మనం. అదేంటంటే, నీ భారము యెహోవా మీద మోపుము. స్తోత్రం కలుగును గాక. ఒకసారి ఒక మంగళ షాప్లో ఎదురు కూడా చెప్పాను. ఒక మంగళ షాప్లో ఒక ఆయన కటింగ్ చేస్తున్నాడు. ఈ కటింగ్ చేసే ఆయన క్రైస్తవుడు, చేయించుకునేవాడు దేవుడు లేడు అనేవాడు, నాస్తికుడు అన్నమాట, బైరి నరేష్కి సంబంధించిన గ్రూప్. ఈ కటింగ్ చేసుకుంటూ సువార్త చేస్తున్నాడు. యేసు ప్రభువుని నమ్మండి, ఇది సంగతి అది సంగతి, ఆయన మంచి దేవుడు, ఆయన భారాలు తీసేస్తాడు, టెన్షన్ తీసేస్తాడు, ప్రశాంతత ఇస్తాడు, విశ్రాంతినిస్తాడు, నెమ్మదిస్తాడు, ఏదో చెప్తున్నాడు అని. అంటే ఆ కటింగ్ చేసుకునేటోడు అన్నాడట, అంటే అసలు దేవుడే లేడు తెలుసా అన్నాడట. దేవుడే లేడు తెలుసా అని అంటే ఈయన అన్నాడట, ఒకసారి ఆ దారిలో పోయేటోడు చూడన్నాడట. ఆ దారిలో పోయేటోడు కటింగ్ బాగా పెరిగింది, ఇప్పుడు కొద్దిగా పెరిగింది నాకు, కానీ ఇంకా బాగా విపరీతంగా పుట్టలాగా గడ్డం బాగా పెరిగింది, పిచ్చి పిచ్చుకున్నాడు. ఈ మంగళైన అన్నాడట, ఏ అసలు భూమి మీద మంగళోడు కూడా లేడు తెలుసా అన్నాడట. స్తోత్రం కలుగును గాక. ఈయన అన్నాడట, మంగళాయన లేడు అన్నాడట. అదేంటి నువ్వు మంగళైన ఉన్నావు కదా, నువ్వు చేస్తానున్నావు కదా అంటే, మంగళైనే ఉంటే వాని కటింగ్ ఎట్ట పెరుగుతుంది, మంగళైన ఉంటే వాని గడ్డం ఎట్ట పెరుగుతుంది, మంగళాయన ఉంటే వాడి ముఖం అంతా పిచ్చి పిచ్చి కట్ట ఉంటుంది, మీసాలు పెరిగి పిచ్చోళ్ళలాగా అని అన్నాడట. అప్పుడు అర్థమైంది కూర్చున్నోడికి, మంగళాయన ఉన్నాడులే కానీ వాడు మంగళాయన దగ్గరకు వచ్చి అయ్యా నన్ను కొంచెం అందంగా చెయ్యి, కట్టింగ్ శుభ్రం చెయ్యి అంటే అప్పుడు చేస్తాడన్నట. ఆ దేవుడు కూడా అంతేనయ్యా, మంగళాయన షాప్ పెట్టుకొని ఉన్నట్టు దేవుడు కూడా ఒక మందిరం పెట్టుకొని, బైబిల్ పట్టుకొని, సేవకులు పెట్టుకొని, సువార్తికులు పెట్టుకొని, టీవీల్లో, సెల్లుల్లో, కరపత్రికల ద్వారా రకరకాలుగా నా దగ్గరకు రండి అని ఆయన పిలుస్తున్నాడు. ఆయన దగ్గరకు వచ్చి, నా దగ్గరకు వచ్చి నీ తలకాయ నా చేతిలో పెట్టి, జుట్టు నా చేతిలో పెడితే నిన్ను శుభ్రం చేసినట్టు నువ్వు ఆయన దగ్గరకు వచ్చి నీ భారం ఆయన మీద వేసి నీ విశ్వాసంతో ప్రార్థన చేస్తే నీ మైండ్ లోపల శుభ్రం చేస్తాడు ఆయన అని చెప్పాడట. స్తోత్రం కలుగును గాక. ఈ వచనంలోని రెండో భాగం ఏం చెప్తుందంటే, మన భారాన్ని భరించేవాడు ఆయన, మన భారాన్ని మనం అప్పగించాలి. మన భారాన్ని తీసివేసుకోవడానికి ప్రతి ఒక్క వ్యక్తికి చిన్న అదే చెప్పాను, చిన్న పిల్లలు ఎల్కేజీ పిల్లల కానుండి పెద్ద ముసలి వారి వరకు టెన్షన్స్, భారాలు ఉన్నాయి. ఆ భారాలన్నీ ఆయన మీద వేయడానికి ప్రభువు మనకు కృప చూపాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని యొక్క వాక్య భాగంలో 88వ కీర్తన 9వ వచనం చూడండి. 88:9.
సముద్రపు పొంగును అణచువాడవు నీవే. దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణచివేయుచున్నావు. చంపబడిన దానితో సమానముగా నీవు రాహాబును ఐగుప్తును నరికివేసితివి.
అమ్మా ఎక్కడ చదువుతున్నావు?
కాదయ్యా, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది.
ఒక్క నిమిషం అక్కడ వెంటనే సరి చేసుకుంటే మంచి. నువ్వేం చదివినావు? 88:9. అధ్యాయం మారింది కదా.
బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది,
ఇది రైట్. బాధ చేత నా కన్ను.
క్షీణించుచున్నది.
కొందరు టెన్షన్లు అలా ఉంటాయి, కొందరు టెన్షన్లు అలా ఉంటాయి. నేను మొన్న ఒకరింటికి వెళ్ళాను. ఒకరింటికి వెళ్తే ఆ ఇంట్లో ముగ్గురు ఏడుస్తూ ఉన్నారు. ముగ్గురు, ఎందుకంటే సీరియస్ జోన్లో ఉన్నారు హాస్పిటల్లో. ముగ్గురు ఏడుస్తున్నారు. వారిని ధైర్యపరిచి దేవుడి మీద భారం వేయాలి. మనము అతిగా అతిగా దుఃఖించి, అతిగా టెన్షన్ పడి మన నరాలు చిట్లిపోయేటట్టు, అవసరమైతే మనం చచ్చిపోయేంత టెన్షన్ పడి మనం ఏం చేయలేము. దేవుని మీద భారం వేయాలి అని వారి ధైర్యం చెప్పి ప్రార్థన చేశాము. దేవుని దయవల్ల వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు, హాస్పిటల్ కూడా వెళ్ళారు. అద్భుతం ఏంటి తెలుసా? ఆశ్చర్యరీతిగా రిపోర్ట్ నార్మల్ వచ్చింది. గుండెకి సంబంధించింది టెన్షన్, గుండెకి సంబంధించింది. 3 రోజుల నుంచి నొప్పి ఆగట్లేదట.
చచ్చిపోతాడు అనుకున్నారు అంతేగా. ఏడుస్తా ఉన్నారు, ఏడుస్తా ఉన్నారు. హాస్పిటల్ వెళ్ళారు. వాళ్ళు ప్రార్థన చేశారు, మనం ప్రార్థన చేశాం. దేవుడు ఎవరు ప్రార్థన విన్నాడో దేవుడు అయితే కనికరించాడు. నార్మల్ వచ్చింది. వెంటనే వారు కన్నీళ్ళు దూరం అయిపోయినారు, ముఖంలో సంతోషం వచ్చింది. నాకు ఆశ్చర్యం అనిపించింది. ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది యెహోవా, ప్రతి దినము నేను నీకు భారము. ఎవరైతే నాకు ఇది భారముగా ఉంది, అప్పులు భారంగా ఉన్నాయి. నేను ఆయన చర్చికి ఎప్పుడు వెళ్ళలేదు, కానీ ఆయన సాక్ష్యం చెప్తుంటే లైవ్ విన్నా. జడ్సన్ అబ్రహాం గారు అక్కడ వరంగల్ 25 లక్షలు అప్పు చేసి పారిపోతున్నాడు. ట్రైన్లో తమిళనాడు వెళ్ళిపోతున్నాడు. ఈ ప్రాంతంలో అప్పు చేశాడు, ఆ ప్రాంతంలో అప్పు లేదు కదా, అక్కడ పోతే సొంత ప్రజలు, సొంత ఊరు, అక్కడ ఏదో కవర్ అవుతుంది, ఎవడైనా మీదకి వచ్చినా ఎక్కడ దాక్కోవచ్చు, కాపాడుకోవచ్చు. పారిపోతున్నాడు, ట్రైన్లో వెళ్ళిపోతున్నాడు, ఏడుస్తా కన్నీరు కాస్తా. వాళ్ళ చిన్ననాటి నుండి భక్తులు, దేవుని మీద బాగా ప్రార్థన పరులు. ఇది అన్యాయం కదా, నేను అప్పు చేసి పారిపోవటం ఏంటి? భక్తిహీనుడు అప్పు చేసి తీరక యుండును అని ఉంటది. నేను భక్తిహీనున్నా, ఏంది ఇంత బాధ ఎదురైంది, వడ్డీలు కట్టలేకపోతున్నా, వడ్డీలు కట్టలేకపోతున్నా, వడ్డీలు కట్టలేకపోతున్నా అని బాగా టెన్షన్ పడుతూ ఆ ట్రైన్లో ఏడుస్తూ వెళ్తున్నాడు. ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడే దేవుడు దర్శనమయ్యాడు. చెప్పండి, చెప్పండి. దేవుడు మాట్లాడాడట, మనసులో మాట్లాడాడో, స్వరముతో మాట్లాడాడో, కనపడి మాట్లాడాడో మనకు తెలియదు, కానీ ఆయన అంటాడు దేవుడు నాతో మాట్లాడాడు అని. ఏమని మాట్లాడాడు అని అంటే, నువ్వు అప్పు చేసి పారిపోకు, నువ్వు ఎక్కడ ఓడిపోయావో, ఎక్కడ నష్టపోయావో, నీ పశ్చాత్తాపాన్ని నేను చూశాను, నీ కన్నీరు నేను చూశాను, నీ ప్రార్థన నేను చూశాను, నువ్వు నా పాదాలు బట్టి ఏడ్చే విధానం నేను చూశాను, నేను నిన్ను అక్కడ హెచ్చిస్తాను, ఆశీర్వదిస్తాను, తిరిగి నువ్వు వెనక్కి వెళ్ళు అని అంటే వెళ్ళాల్సిన ట్రైను ముందు స్టేషన్లో దిగి మరలా రిటర్న్ ట్రైన్ దిగి వచ్చాడు. ప్రతి అప్పుల వానికి చెప్పాడట, దేవుడు నన్ను దీవిస్తానన్నాడు, తప్పకుండా వెనక ముందు కావచ్చు, నయా పైసా మిగలకుండా మీ అసలు వడ్డీ మొత్తం కడతాను, దయచేసి నాకు టైం ఇవ్వండి, మీ అప్పు తీరినాక నేను నన్ను చావనీయడు దేవుడు అని సాక్ష్యం ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి ప్రార్థన చేశాడు, కష్టపడ్డాడు. దేవుడు ఆయన్ను ఒక స్వీట్ కంపెనీ, స్వీట్ తయారు చేసి చిన్న కంపెనీ పెట్టమన్నాడు. ఫస్ట్ ఇంట్లోనే తయారు చేశాడు. ఆయన, ఆయన భార్య, ఆయన పిల్లలు కలిసి స్వీట్ తయారు చేసి అమ్ముకున్నారు. ఆయన భార్య పిల్లలు అమ్ముడు ఎక్కువైంది, ఒక ఇద్దరు జీతగాలు పెట్టుకున్నారు, నలుగురు జీతగాలు పెట్టుకున్నారు. పక్కన ఒక స్థలం కొన్నాడు, అక్కడ ఒక పెద్దది కట్టాడు. ఆ రీతిగా ఆయన ఒక పెద్ద కంపెనీ పెట్టాడు. ఇప్పుడు ఆయన కంపెనీ నుండి ఆయన స్వీట్ ఎక్కడెక్కడ ఇళ్ళది కూడా వస్తుంది. గిఫ్ట్ ఆఫ్ జీసస్ అని లారీ మీద, కంటైనర్ల మీద రాసి ఉంటుంది చూడండి. చిన్న ట్రాలీలు కూడా వస్తాయి, ఈ మ్యాజిక్ ట్రాలీ ఉంటాయి కదా ఆ సైజు, అశోక్ లేలాంటి వాటి మీద ఉంటుంది. వాటికి ఒకటే గుర్తు, గిఫ్ట్ ఆఫ్ జీసస్ అని ఉంటుంది. ఆ లారీలన్నీ అనేవి ఎక్కడెక్కడ వెళ్తున్నాయి తెలుసా? 3 రాష్ట్రాలకు వెళ్తున్నాయి, 3 జిల్లాలకు కాదు. స్తోత్రం చెప్పండి. ఆయన అంటాడు, నాకు భారమైంది. ఎంత భారమైందంటే నేను పారిపోవలసినంత భారం వచ్చింది నా మీదకి.
నేను పారిపోతున్నాను కానీ నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు. నేను క్రైస్తవుని, నేను దేవుని భక్తుని, నేను ఎలా ఈ 25 లక్షలు ఎగ్గొట్టాలి, ఎలా మోసం చేయాలి, ఎలా అన్యాయం చేయాలి, నేను ఎలా దూరం అయిపోవాలి, లేదు నా దేవుడు నన్ను దీవిస్తాడు అని మొండికేసి ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభిస్తే దేవుడు ఆయనకు ఒక పని ఇచ్చాడు. పని, ఇగో ఈ పని చెయ్యి, ఈ పనిలో నిన్ను దీవిస్తాను. ఇక్కడ 88వ కీర్తన 9వ వచనం ఏమంటుందంటే, బాధ చేత నా కన్ను క్షీణించిపోయింది. ఆయన అప్పుల చేత ఆయన కన్నులు క్షీణించిపోయినాయి. కొంతమంది రోగాల చేత వారి కన్నులు క్షీణించిపోతున్నాయి. కొంతమంది అప్పుల చేత వారి కన్నులు క్షీణించిపోతున్నాయి. కొంతమంది భర్తలు మారక వారి కన్నులు క్షీణించిపోతున్నాయి. కొంతమంది భార్యలు మారక వారి కన్నులు క్షీణించిపోతున్నాయి. కొంతమంది కొడుకులు బిడ్డలు మారక తల్లిదండ్రులు వేదనతో కన్నీరు కార్చి కార్చి కార్చి, కన్నీరు కార్చి కన్నీరు కార్చి, ఓ దేవా నా కుమారుడు ఇంత భయంకరుడయ్యాడు, నా బిడ్డ ఇంత భయంకరంగా మారింది, నా భార్య మారట్లేదు, నా భర్త మారట్లేదు, వీళ్ళ బ్రతుకులు మారట్లేదు, కుటుంబంలో వీళ్ళు ఒక రాక్షసులాగా తయారయ్యారు, కుటుంబంలో సాతానులాగా తయారయ్యారు, ఓ తండ్రి ఈ కుటుంబంలో నెమ్మది లేకుండా అయింది. నీ కన్నీరు యేసయ్యను తాకుతూ ఉన్నప్పుడు ఏదో ఒక రోజున గొప్ప జవాబు వస్తుంది నీ కొరకు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఏదో ఒక రోజున ఊహించని జవాబు వస్తుంది నీ కొరకు. నీవు నేను మన భారాలు తొలగునట్లు, ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు మనల్ని కాపాడునట్లు మనము దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసేవారం కావాలి. ప్రతిరోజు ప్రార్థన చేసేవారం కావాలండి. ప్రతి క్షణం ప్రార్థన చేసేవారం కావాలి. ప్రతిరోజు మానక. సామెతల్లో ఎక్కడ ఉంది రెఫరెన్స్ గుర్తులేదు కానీ, ఉదయాన్నే లేచి తన సహోదరుని దీవించు వాని దీవెన వానికి శాపముగా మారనని ఉంటది. అదేంటి దీవిస్తే శాపంగా మారటం ఏంటి అంటే, పొద్దున్న లేచి ఒకనికి ప్రైజ్ లార్డ్ చెప్పడానికి, ఒకరికి స్తోత్ర, ఒకరిని దీవించడానికి, ఒకరిని ఆశీర్వదించడానికి, ఒకరికి బ్లెస్సింగ్ చెప్పడానికి మనకు హక్కు లేదు. ఎందుకంటే మనం దేవుడు కాదు. మనం ఎప్పుడు బ్లెస్సింగ్ చెప్పాలంటే ముందు మనం దేవునితో మాట్లాడాలి. మోకరించి దేవునితో మాట్లాడిన తర్వాత ఎదుటివానికి బ్లెస్సింగ్ చెప్పు. ప్రార్థన చేయం, ఎవరైనా ఫోన్ చేస్తే okay brother, praise Lord, God bless you, God bless you అని హక్కు నీకు ఎక్కడిది? నువ్వు దేవుని నుంచి పొందుకో, నువ్వు దేవుని నుంచి అడుగు. అందుకే ఒక ఆయన అంటాడు, ఉదయం లేచి దేవునితో మాట్లాడకుండా నేను ఎవరితో మాట్లాడను. ఒక నిర్ణయం, ప్రమాణం చేసుకున్నాడు ఆయనకైనా, నేను ఉదయం లేచి దేవునితో మాట్లాడిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాతనే నా భార్య బిడ్డలతోనైనా నేను మాట్లాడతాను. ఉదయం లేచి నేను బైబిల్ చదివిన తర్వాతనే నేను ఏ పేపర్ అయినా పుస్తకాన్ని చదువుతాను, బైబిల్ చదవకుండా కూడా చదవను. వారి నిబంధన. అందుకే వారు ప్రపంచంలో గొప్ప భక్తులుగా కనపడతారు మనకి. ప్రియమైన సంగమా దేవుని బిడ్డలారా, నీ భారము ఏదైనా, నీ సంకటము ఏదైనా, నీవు నేను చేయాల్సిన పని భారము భరించగలిగిన దేవునికి అప్పగించడం నేర్చుకోవాలి. దేవునికి అప్పగించడం నేర్చుకోవాలి. ఒక అరుదైన చికిత్స అవసరం ఉన్నటువంటి ఒక భక్తురాలి మనవడు, కూతురు చచ్చిపోయింది, అల్లుడు చచ్చిపోయాడు, బీదరాలు, ఒక గుడిసెలో ప్రార్థన చేసుకుంటున్నారు వారు. వారికి అరుదైన చికిత్స, అమెరికాకు చాలా దూరంలో ఉన్నారు వారు. అమెరికాలో ఉన్న డాక్టర్ మాత్రమే ఆ వైద్యం చేయగలడు. అక్కడికి వెళ్ళడానికి డబ్బు లేదు వారి దగ్గర, వారికి శక్తి లేదు. కానీ వారు ప్రార్థన చేస్తున్నారు. స్తోత్రం కలుగును గాక.